భానుమతమ్మ న్యూస్ ఛానల్ చూస్తూ ఉంటుంది. అప్పుడు కిషోర్ ఫోటో న్యూస్ ఛానల్లో చూపిస్తూ ఉంటారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు కిషోర్, వందల కోట్ల అధిపతి ఫ్యామిలీకి ఏకైక వారసుడు అని టీవీలో బ్రేకింగ్ న్యూస్లో చెప్తూ ఉంటారు. అది చూసిన భానుమతమ్మ పున్నమి, పృథ్వీ, కళావతి అందరూ ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా భానుమతమ్మ దగ్గరకు వస్తారు. కిషోర్ని టీవీలో చూపిస్తున్నారు చూడండి, చూడటానికి సామాన్యుడిలా కనిపిస్తున్న కిషోర్ కొన్ని వందల కోట్ల ఆస్తులకి వారసుడంట అని భానుమతమ్మ శృతి కళావతికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే న్యూస్ ఛానల్లో తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం తన కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదని చెప్పి అలిగి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు అని న్యూస్ ఛానల్లో చూపిస్తూ ఉంటారు. గొప్పింటి కుర్రాడు, మంచి మనసున్న వ్యక్తి మన శృతికి భర్తగా దొరకటం మన అదృష్టం కదా కళావతి అని భానుమతమ్మ అంటుంది. అయ్యయ్యో, ఈ విషయాలు తెలియక అనవసరంగా నేను తొందరపడిపోయాను అని శృతి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కిషోర్ తన లగేజ్ తీసుకొని పున్నమి వాళ్ళ ఇంటికి వచ్చి పున్నమి అని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శృతి కిషోర్ని చూసి కిషోర్ దగ్గరకు వెళ్ళి కిషోర్ని హగ్ చేసుకుంటుంది. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా శృతిని చూసి షాక్ అవుతారు. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ముహూర్తాలు పెట్టించేద్దాం అని పున్నమి అంటుంది. శృతి కూడా సిగ్గుపడుతూ సరే అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇదంతా పున్నమి పృథ్వీ ఆడుతున్న నాటకమని తెలియబోతుందా? అయితే రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.